హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. Vlogs అయితే చాలా లేట్ అయిపోతున్నాయండి. సో నాకు కొంచెం కోల్డ్, అందుకనేసి వ్లాగ్స్ అయితే నేను పెట్టట్లేదు. సో చిన్న చిన్న వ్లాగ్సే అండి, పెద్దగా నేను ఏం షూట్ చేయట్లేదు. అండ్ ఇది మ్యారేజ్ సిరీస్లో ఇది నాకు తెలిసి లాస్ట్ వీడియో అండి. రిసెప్షన్ రోజు అయితే ఇది చిన్నగా అట్లా షూట్ చేశాను అనమాట. అక్క అయితే శారీకి ప్రీ ప్లీటింగ్ చేసుకుంటుంది. సో మొన్న పెళ్ళప్పుడే తనకి లేట్ అయిపోయింది అనేసి ఇంకా ప్రీ ప్లీటింగ్ చేసుకుంటే ఫాస్ట్గా అయిపోద్ది అనేసి ఆ ప్లాన్లో వేసుకున్నాము. సో ఇక్కడైతే నేను శారీ అయితే వేర్ చేశాను. ఇది నేను మీషోలో తీసుకున్నానండి, చాలా బాగా సెట్ అయిపోయింది. సో కావాలంటే నేను కామెంట్ సెక్షన్లో కోడ్ పెడతాను, ట్రై చేయండి. సో ఇంకా రెడీ అయితే వెళ్ళిపోతున్నాము. సో వెహికల్స్ అయితే మాట్లాడారు, వెహికల్స్లో వెళ్ళిపోతున్నాము. సో మా ఇంటి దగ్గరనే, సో అంటే పెళ్లి కూతురు ఇంటి దగ్గర నుండి ఒక 15-10 మినిట్స్లోనే వెళ్ళిపోవచ్చు. ఇంకా సాంగ్స్ ప్లే చేస్తే మేము ఇంకా డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ ట్రెండింగ్ సాంగ్ ఉంది కదా, దేవరా సాంగ్, ఆ సాంగ్ అయితే ఇంకా ప్లే చేసేసి వెళ్ళిపోతున్నాము. మస్తు టైంపాస్ అవుతుంది కదా సాంగ్స్ ప్లే చేస్తే, మంచిగా హుషారు హుషారుగా అనిపిస్తుంది. ఇంకా వచ్చేసామన్నమాట పెళ్ళికొడుకు వాళ్ళ ఇంటికి. రిసెప్షన్ పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లో జరుగుతుంది కదా. సో ఇక్కడైతే మా గ్యాంగ్ అయితే హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి. అందరం అయితే ఇంకా ఇది మా ఫ్యామిలీ కాబట్టి మేము ఇంకా ఒక సైడ్ నిలబడ్డామన్నమాట. ఇంకా నా శారీ అయితే నేను టోటల్ లుక్ చూపిస్తున్నాను. సో ఈ శారీ తీసుకొని నేను చాలా డేస్ అయిపోతుందండి, బట్ ఇప్పటికీ యూజ్ చేశాను. ఎంత బాగుందో అసలు, చాలా బాగా సెట్ అయిపోయింది. ఇలాంటి క్లాత్ లావు కనిపిస్తారనేసి అనిపిస్తుంది, బట్ అట్లా ఏం లేదండి, మనం ఎట్లున్నామో అట్లనే మంచిగా బాగుంటుంది అనమాట. ఇది మెటీరియల్, సో సాఫ్ట్ ఆర్గంజా, అంత బాగుంది. నాకైతే కలర్ కాంబినేషన్ అయినా చాలా బాగా అనిపించింది. So blouse is the main important, blouse వల్లనే శారీకి అంత లుక్ వచ్చింది. సో ఇక్కడ అందరం అయితే పెళ్ళికొడుకు తరపు వాళ్ళు, పెళ్లి కూతురు తరపు వాళ్ళు అయితే అందరూ వచ్చి ఉన్నారు. ఇంకా రెడీ కాలేదన్నమాట పెళ్లి కూతురు వాళ్ళు. సో ఇంకా అక్క అయితే చెప్పాను కదా, ప్రీ ప్లీటింగ్ చేసుకుంది ఈ శారీయే, చాలా బాగుంటుంది. గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్ శారీస్ ఆ కలే వేరు. ఇంకా ఇట్లా రెడీ అయిపోయాము అందరము. సో మా గ్యాంగ్ వచ్చేసి ఇంకా మేము ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటున్నాం కాసేపు, ఇంకా తొందరగా వచ్చేసామన్నమాట. అండ్ ఆ రోజు అయితే వర్షం అయితే బీభత్సంగా ఉండే అసలు. ఏమో అనుకున్నాను కానీ పెళ్లి రోజు లేదండి, రిసెప్షన్ రోజు అయితే బాగా వర్షం పడింది. ఇంకా ఇప్పుడు కూడా వర్షం పడుతుంది మేము స్టేజ్ మీద ఉండంగా కూడా. ఇంకా డెకరేషన్ అయితే బాగుంది కదండి. ఇక్కడ మేము ఫ్యామిలీ పిక్ అయితే తీసుకుంటున్నాము. సో అంటే ఇంకా లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంది ఫంక్షన్ అనగా వర్షం తగ్గిందనమాట. బట్ వర్షం అయితే చాలా ఇబ్బంది పెట్టింది అందరినీ. ఇంకా అందరం అయితే ఫోటో సెక్షన్ అయితే జరుగుతుంది. సో డెకరేషన్ వైజ్ చాలా బాగుంది. ఇంకా మేము పక్కకు వచ్చి చాలా ఫొటోస్ తీసుకున్నాము. సో నేను అవి షేర్ చేస్తాను. సో చాలా చాలా బాగా అనిపించిందండి. అంటే నైట్ టైం ఫంక్షన్స్ ఎందుకో నాకు చాలా బాగా నచ్చుతాయి, పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో గ్యాదరింగ్ అయినా ఎందుకో తెలియదు నాకు నైట్ టైం ఫంక్షన్స్ అయినా చాలా ఇష్టం.
పెళ్లి కొడుకు పెళ్లి
కూతురుతో ఏముంటుందండి, ఒక ఫోటో తీసుకుంటాం, వాళ్ళతో ఏం టైం పాస్ ఉంటుంది. అప్పుడు మా అంటే ఫ్యామిలీతోనే మంచిగా అనిపిస్తుంది. సో అంత ఇంటరాక్షన్ కూడా ఉండదు వాళ్ళ పెళ్లి కొడుకుతోని పెళ్లి కూతురుతోని. మనకు కావాల్సింది మన ఎంజాయ్మెంట్, మనం మా ముచ్చట పెట్టుకున్నామా, మనం సందడి సందడిగా ఉన్నామా అనేసి ఇంపార్టెంట్ కదా. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పిల్లలు సెల్ఫీ స్టిక్ పెట్టారనమాట. అందరు తీసుకున్నారు వీడియోస్, చాలామంది తీసుకున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేశారనమాట దాంతో. ఇంకా మేము పక్కన అయితే కూర్చొని కాసేపు అట్లా రిలాక్స్ అయ్యామన్నమాట. సో ఇంకా ఏం లేదు ఫంక్షన్, ఇంకా ఏముంటుంది, కాసేపు అట్లా తిరిగేసి ఇంకా లంచ్ టైంకి వెళ్ళడమే. సో తినేసే టైం అనమాట. సో ఇక్కడైతే అన్నయ్య తింటున్నాడు. నేను ఇంకా వీడియో తీస్తూ ఎట్లుంది అన్నయ్య అని చెప్తుంటే బాగుంది అనేసి చెప్తున్నాడు అక్కడ. సో ఇంకా స్వీట్ అయితే డబల్ కా మీఠా పెట్టానండి. సేమ్ స్వీట్ హౌస్లో ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది. బట్ నాకు అట్లా నచ్చదు, ఇంట్లో మనం చేసుకుంటాం చూడండి న్యాచురల్గా, అట్లనే నచ్చుతుంది. సో మరీ బ్రెడ్ అనేది స్మాష్ అయిపోవద్దు, కొంచెం పీస్ పీస్ లాగా ఉంటే బాగుంటుంది అనేసి అనిపించింది. సో ఇక్కడ తింటున్నాను అనమాట నేను. సో కొంచెం చెప్పాను కదా వర్షం పడుతుంది అనేసి, ఇంకా వర్షంలో అక్కడ కొంచెం బురద బురదగా ఉంటే ఎట్లా అనిపిస్తుంది అసలు, మనకు మంచిగా అనిపించదు కదా. కొంచెం పక్కకు వచ్చేసి చైర్లో కూర్చొని తినేసాము. కొంచెం తినేటప్పుడు అయితే వర్షం పడుతుంది.
ఇంకా తర్వాత.
ఆ వర్షంలో పాపం మా సిస్టర్ నన్ను వీడియో తీస్తుంది, నేను తనని వీడియో తీసాను అనమాట. సో కొంచెం అప్పుడు అట్లా ఒక రెండు ముద్దలు తినేసి పక్కకి వెళ్ళి ఇంకా చైర్లో కూర్చొని తినేసామన్నమాట. ఇంకా అంతా ఫంక్షన్ అయితే అయిపోయింది. మేమైతే ఏ వెహికల్లో వచ్చామో ఆ వెహికల్లో వెళ్ళి కూర్చున్నాము ఇంకా వెళ్ళిపోవడానికి. సో చెప్పాను కదా మంచిగా సాంగ్ అయితే చల్లగా ఉంది వెదర్, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. సో వెనకాల మా బ్రదర్స్ ముగ్గురు పాపం అడ్జస్ట్ అయి కూర్చున్నారండి, ప్లేస్ ఎక్కువ లేకుండా. ఇంకా వాళ్ళని ఏదో ఏదో ముచ్చట్లు పెట్టుకుంటున్నాం, మంచి మంచి ట్రెండింగ్ సాంగ్స్ అయితే ప్లే చేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. సో చల్లగా గాలి కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది. సో మేము ఎంతమంది అయితే వచ్చామో అంతమంది వెళ్ళిపోతున్నాము. సో ఒకే గ్యాంగ్లో అంటే మనం మనది యూత్ గ్యాంగ్ కాబట్టి ఇంకా అట్లా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే. సో పెళ్ళి కొడుకు తనే, అంటే సిస్టర్ వాళ్ళ హస్బెండ్, నాకు బావ అవుతాడు. మా బావగారితో ఇక్కడ మేము పార్టీ ఇచ్చామన్నమాట, స్ప్రైట్ పార్టీ ఇచ్చాము. సో తను తాగుతున్నాడు, ఏం కావాలంటే స్ప్రైట్ కావాలనేసి అన్నారు. సో ఇక్కడైతే స్ప్రైట్ పార్టీ చేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా మాది గ్యాంగ్తో వచ్చి ఆయనతో ముచ్చట్లు పెడుతున్నాం, కొత్త కాబట్టి కొంచెం పరిచయం అయితే చేసుకున్నాం అనమాట. సో హోప్ this ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching all. Bye guys.